Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనం Naksha Road Bit 1 acre agriculture land సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ లొకేషన్ చూసుకుంటే Kurampally Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Red soil, crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. డిస్టెన్స్ చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి 75 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 45 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 15 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 5 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఈ ల్యాండ్ ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 58 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే SiteVisitingCharges ఉంటుంది. ల్యాండ్ పర్చేజ్ చేస్తే 2% కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి, ఓకేనా? అపాయింట్మెంట్, మీరు ల్యాండ్ చూడాలనుకుంటే ముందే అపాయింట్మెంట్ కోసం ముందే కాంటాక్ట్ చేయండి, ఓకేనా? అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.